అత్యధిక వడ్డీలు తీసుకుంటున్నామని చెప్పి ఏదైతే కాల్ మనీ వ్యాపారం చేస్తున్నారని చెప్పి మేడపాటి సుధాకర్ రెడ్డి, అలాగే మహమ్మద్ అఖిల్ రెహమాన్, అలాగే గోడవల్లి విద్యాసాగర్, రాజేష్, అలాగే లావణ్య, వీళ్ళందరూ అనపర్తి ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళ దగ్గర లక్షకి ఇరవై వేల రూపాయలు వడ్డీకి ఇస్తూ వీళ్ళ దగ్గర నుంచి రక్తం పీల్చినట్టుగా వీళ్ళ దగ్గర వడ్డీ పీలుస్తూ ఇవాళ వరకు కూడా అసలు తీరలేదని చెప్పి వీళ్ళందరితో కూడా బాధితులు నా దగ్గర రావడం జరిగింది. పంతొమ్మిది మంది బాధితులు వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కథనం చెప్తున్నారు. ఒకళ్ళు పాతిక వేలు తీసుకున్నారు, యాభై వేలు తీసుకున్నారు, లక్ష రూపాయలు తీసుకున్నారు, రెండు లక్షలు తీసుకున్నారు. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ ఎవరు ఐదు లక్షల రూపాయలు ఎవరు, ఎందుకంటే వీళ్ళు లక్ష తీసుకుంటే అది పది లక్షల రూపాయలు చేసి అప్పచెప్తారు తప్పితే ఎవరికి కూడా ఐదు లక్షలు స్వయంగా ఇచ్చేది ఉండదు. పాతిక వేలు తీసుకున్నా యాభై వేలు తీసుకున్నా ప్రతి ఒక్కరి దగ్గర కూడా పది నోట్లు పది చెక్కులు తీసుకోవడం జరిగింది. ఎవరి దగ్గర కూడా దాని మీద అమౌంట్లు వేయించుకోకుండా వీళ్ళ భయభ్రాంతులు పెడుతూ వీళ్ళని బెదిరిస్తూ, ఎందుకంటే రెండు ఆగడాలు వాళ్ళ వాళ్ళ మనుషులతో కొట్టించడం కూడా జరిగి ఆల్రెడీ అది వన్ టౌన్ లో కేసు కూడా అయ్యిందని చెప్తున్నారు. లోగడ ఆ కేసును కూడా బయటికి తీయించడం జరుగుద్ది. ఏదైతే కాల్మనీ బాధితులు కొంతమంది ఊరు బయటికి కూడా వెళ్ళిపోయారని చెప్తున్నారు. వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరిని విడివిడిగా ఏం జరిగింది అనేది వాళ్ళందరికీ కూడా రేపు ఎస్పీ గారిది ఏదైతే స్పందన ఉందో వీళ్ళందరినీ కూడా పంతొమ్మిది మందిని తీసుకెళ్తాం. వివరంగా ఎవరు ఎంత కట్టారు దీంట్లో, ఎందుకంటే ఎవిడెన్స్ తో పాటు కొంతమంది వాళ్ళకి ఫోన్ పే చేయడం కూడా జరిగింది. ఏ విధంగా లక్ష తీసుకున్నవాడు నాలుగు లక్షల రూపాయలు కూడా కట్టి అసలు లైసెన్స్ లేకుండా వడ్డీ వ్యాపారం చేయడం అనేది నేరం అయినప్పటికీ కూడా, ఎందుకంటే అగ్రికల్చర్ గా చేసుకోవచ్చు, దాంట్లో రూపాయి పావులా అవుద్ది, రూపాయిన్నర అవుద్ది, అది ధర్మంగా వడ్డీ తీసుకుంటారు, వాళ్ళు కట్టుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు వాళ్ళ అవసరాన్ని బట్టి. కానీ ఇక్కడ ఏదైతే వీళ్ళకి అవసరం ఉందో వీళ్ళందరూ ఒక ఏజెంట్లు పెట్టించుకుని వాళ్ళ అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని ఇరవై వేలు ఇస్తే మనకు వస్తుంది కాదు, ఇరవై వేలు తీసుకున్నవాడు కూడా రెండున్నర లక్షల రూపాయలు కట్టారు. అంటే పది రెట్లు కట్టినా ఇంకా ఇరవై వేల రూపాయలకి కూడా నాలుగు చెక్కులు నాలుగు నోట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు అతను కోర్టులో వేస్తానని చెప్పి వీళ్ళని బెదిరిస్తున్నాడు. అంటే ఇరవై వేలకు రెండున్నర లక్షల రూపాయలు కట్టుకున్నా కూడా ఇరవై వేల రూపాయలు బాకీ తీరలేదంటే అతను ఏ విధంగా ఇతను వీళ్ళని రక్తం పీల్చి పీల్చేటట్టు ప్రతి ఒక్కరిని కూడా వివరంగా కాగితం మీద రాసిమ్మంటున్నా ఏ ఒక్కరిది ఎవరిది ఏ విధంగా ఉందనేది అన్ని కూడా రేపొద్దున ఎస్పీ గారి నోటీసులో పెట్టి వీళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా పిలిపించి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోమని చెప్పి నేను ఎస్పీ గారికి చెప్పడం జరుగుద్ది. దీంట్లో అన్ని కూడా ఎవిడెన్స్ తో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా వివరం ఇమ్మని చెప్తున్నాను. వీళ్ళెవరో కూడా కొంతమంది ఏదైతే ఊర్లో నుంచి బయటికి వెళ్ళిపోయారో వాళ్ళని కూడా రమ్మంటున్నా. ప్రతి ఒక్కరు కూడా వివరంగా ఒక వ్యక్తి మీద ఇంతమంది ఇచ్చినప్పుడు తప్పనిసరిగా అతను చేశాడా లేదా అనేది పోలీ పోలీసు వాళ్ళు కూడా గ్రహిస్తారు, కోర్టు కూడా గ్రహిస్తారు. అలాగే వీళ్ళు చెక్కులు వేసినా నోట్లు వేసినా కోర్టులు వేసినా మా లీగల్స్ వెల్ ద్వారా, ఎందుకంటే చెక్కు మీద అంకి వేయవలసింది వీళ్ళ చేతితో వేయాలి, అలాగే డేట్ వేయవలసింది వీళ్ళు వేయాలి, అమౌంట్ వీళ్ళు వేయాలి. ఈ మూడిట్లో అదే పెన్నుతో కానీ అదే రైటింగ్ తో కానీ అయినప్పుడు ఆ కేసు చెల్లదు. ఎందుకనంటే వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో రాసిన వాళ్ళు సంతకం పెట్టిన వాళ్ళే అవి వేయాలి. ఇవన్నీ కూడా రేపు చట్టపరంగా అవి కూడా రుజువు అవుతాయి. వీళ్ళు మీద ఏదన్నా కోర్టులో వేసినా సరే మా లీగల్ వీళ్ళకి రూపాయి ఖర్చు అవ్వకుండా నేను కూడా అది లీగల్ గా కూడా తీసుకుంటా. అలాగే ఏదైతే పోలీసు వాళ్ళ ద్వారా వీళ్ళందరినీ బెదిరిస్తున్నారో వాళ్ళకి రక్షణ కల్పిస్తా, వీళ్ళకి తగు న్యాయం చేస్తానని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.